ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరామ ద్రావిడులు 2 ఇంటిపేర్లు. 6000 నియోగులు 1 intiperu. కన్నడ మాధ్వులు 1 intiperu. కరణకమ్మ నియోగులు 5 ఇంటిపేర్లు. కరణకమ్మ వ్యాపారులు 6 ఇంటిపేర్లు. కరణకమ్మలు 7 ఇంటిపేర్లు. కాసలనాటి వైదికులు 1 intiperu. కురువ 4 ఇంటిపేర్లు. కోసలనాట్లు 1 intiperu. గంగపుత్ర 20 ఇంటిపేర్లు. గోల్కొండ వ్యాపారులు 3 ఇంటిపేర్లు. దేవాంగ 23 ఇంటిపేర్లు. దేశస్థ స్మార్థులు 1 intiperu. నియోగులు 1 intiperu. ప్రథమ శాఖ నియోగులు 1 intiperu. బడగనాడు కన్నడులు 1 intiperu. బడగల కన్నడులు 2 ఇంటిపేర్లు. బోయ 1 intiperu. మాధ్వ నియోగులు 1 intiperu. మాధ్వులు 11 ఇంటిపేర్లు. ముదిరాజు 13 ఇంటిపేర్లు. రెడ్డి 1 intiperu. వెలనాటి వైదికులు 1 intiperu. వైఖానసులు 2 ఇంటిపేర్లు. వైదికులు 1 intiperu. శ్రీవైష్ణవులు 2 ఇంటిపేర్లు. స్మార్థ నియోగులు 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu అరెమంద 6000 నియోగులు. జమదగ్ని గోత్రం. intiperu అరెమంద ప్రథమ శాఖ నియోగులు. జమదగ్ని గోత్రం. intiperu ఆరేమండ కరణకమ్మ నియోగులు. జమదగ్ని గోత్రం. intiperu ఆరేమండ కరణకమ్మ వ్యాపారులు. జమదగ్ని గోత్రం. intiperu ఆరేమండ గోల్కొండ వ్యాపారులు. జమదగ్ని గోత్రం. intiperu ఆరేమండ బడగనాడు కన్నడులు. జమదగ్ని గోత్రం. intiperu ఆరేమండ బడగల కన్నడులు. జమదగ్ని గోత్రం. intiperu చెమ్మకాయల కరణకమ్మ నియోగులు. జమదగ్ని గోత్రం. intiperu చెమ్మకాయల కరణకమ్మ వ్యాపారులు. జమదగ్ని గోత్రం. intiperu పానుగంటి కరణకమ్మ నియోగులు. జమదగ్ని గోత్రం. intiperu పానుగంటి కరణకమ్మలు. జమదగ్ని గోత్రం. intiperu పానుగంటి మాధ్వులు. జమదగ్ని గోత్రం. intiperu రేచవరం కరణకమ్మ నియోగులు. జమదగ్ని గోత్రం intiperu రేచవరం. కరణకమ్మలు. జమదగ్ని గోత్రం intiperu హేజీబు. కరణకమ్మ నియోగులు. జమదగ్ని గోత్రం intiperu హేజీబు. గోల్కొండ వ్యాపారులు. జమదగ్ని గోత్రం intiperu హెజీబు. కరణకమ్మలు. జమదగ్ని గోత్రం intiperu హెజీబు. గోల్కొండ వ్యాపారులు. జమదగ్ని గోత్రం intiperu కోట. కాసలనాటి వైదికులు. జమదగ్ని గోత్రం intiperu కోట. కోసలనాట్లు. జమదగ్ని గోత్రం intiperu కోట. గంగపుత్ర. జమదగ్ని గోత్రం intiperu కోట. వెలనాటి వైదికులు. జమదగ్ని గోత్రం intiperu ఉద్ది. నియోగులు. జమదగ్ని గోత్రం intiperu ఉద్ది. మాధ్వ నియోగులు. జమదగ్ని గోత్రం intiperu ఉద్ది. మాధ్వులు. జమదగ్ని గోత్రం intiperu ఆత్రేయపురపు. వైఖానసులు. జమదగ్ని గోత్రం intiperu ఆత్రేయపురపు. శ్రీవైష్ణవులు. జమదగ్ని గోత్రం intiperu ఆత్రేయవరపు. వైఖానసులు. జమదగ్ని గోత్రం intiperu ఆత్రేయవరపు. శ్రీవైష్ణవులు. జమదగ్ని గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు intiperlu. చల్లపిళ్ళ, చెల్లపిళ్ళ. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న 6000 నియోగులు intiperlu. అరెమంద. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న కన్నడ మాధ్వులు intiperlu. కడప. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న కరణకమ్మ నియోగులు intiperlu. ఆరేమండ, చెమ్మకాయల, పానుగంటి, రేచవరం, హేజీబు. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న కరణకమ్మ వ్యాపారులు intiperlu. ఆరేమండ, చెమ్మకాయల, పీల్దానా, ఫీల్దానా, బలకుల్లి, బల్లకుల్లి. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న కరణకమ్మలు intiperlu. పొనుకుమాండు, పానుగంటి, పీరుఖానా, ఫీరుఖానా, రేచవరం, రెడ్డిగంటి, హెజీబు. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు intiperlu. కోట. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న కురువ intiperlu. గొరవ, ఘనాచార్యులు, పత్తికొండ, మద్దెల. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న కోసలనాట్లు intiperlu. కోట. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న గంగపుత్ర intiperlu. కొండ, కోండ్ర, కొండాల, కొక్కరి, కొక్కెర, కోట, కోటగిరి, కొదురుపాక, కొనమండి, కొపనాతి, కొప్పంటి, కొప్పాడ, కొప్పుల, కొయ్యల, కోరుకొండ, కోల, కోలం, కోలకొండ, కొలిపాక, కొల్లు. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు intiperlu. ఆరేమండ, హెజీబు, హేజీబు. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న దేవాంగ intiperlu. అల్లంక, అల్లంకం, ఉప్పుగట్టి, కోటం, కదెను, కారుపర్తి, కాలిడలం, ఖక్యోడి, గణపత్తి, గోరింట్ల, గుంటూరు, గుత్తి, గుత్తు, నొయికం, నాసిక, పెడక, పోమల, పాలేన, బ్రహ్మాండం, బాలీల, బుట్టే, మిక్కిన్, మిడతల. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న దేశస్థ స్మార్థులు intiperlu. తిరువత్యూర్. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న నియోగులు intiperlu. ఉద్ది. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న ప్రథమశాఖ నియోగులు intiperlu. అరెమంద. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న బడగనాడు కన్నడులు intiperlu. ఆరేమండ. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న బడగల కన్నడులు intiperlu. ఆరెమండ, ఆరేమండ. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న బోయ intiperlu. నల్లంకి. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న మాధ్వ నియోగులు intiperlu. ఉద్ది. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న మాధ్వులు intiperlu. అనెగొండి, అనెగొంది, అర్ని, ఆనెగొండి, ఆనెగొంది, ఉద్ది, చంజేరి, చెంజేరి, టాంజోర్, పానుగంటి, మహిం. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న ముదిరాజు intiperlu. పురం, బంట్ల, బంటు, బాగుల, బట్టు, బాల్లెబోయిన, బాసాని, మంత్రి, మేకల, మేడి, మేడిపల్లి, మేడూరి, మద్ర. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న రెడ్డి intiperlu. గిరి. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu. కోట. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న వైఖానసులు intiperlu. ఆత్రేయపురపు, ఆత్రేయవరపు. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న వైదికులు intiperlu. నెక్కంటి. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న శ్రీవైష్ణవులు intiperlu. ఆత్రేయపురపు, ఆత్రేయవరపు. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్రంలో ఉన్న స్మార్థ నియోగులు intiperlu. సర్పత్వార్. ఇప్పటి వరకు సేకరించిన జమదగ్ని గోత్ర ప్రవర వివరాలు. గోత్రం జమదగ్ని. త్రయార్షేయ ప్రవర, భార్గవ, చ్యావన, ఆప్నువాన. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, బోధాయన, మత్స్యపురాణోక్తము, దర్పణకారః, కాత్యాయన. గోత్రం జమదగ్ని. పంచార్షేయ ప్రవర, భార్గవ, చ్యావన, ఆప్నువాన, ఔర్వ, వైదల. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, బోధాయన, మత్స్యపురాణోక్తము, దర్పణకారః, కాత్యాయన. గోత్రం జమదగ్ని. సప్తార్షేయ ప్రవర, భార్గవ, చ్యావన, జామదగ్న్య, వాత్స, ఆప్నవాన, ఔర్వ, వైదల. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, బోధాయన, మత్స్యపురాణోక్తము, దర్పణకారః, కాత్యాయన. గోత్రం జమదగ్ని. త్రయార్షేయ ప్రవర, భార్గవ, చ్యావన, ఆప్నవాన. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, బోధాయన, మత్స్యపురాణోక్తము, దర్పణకారః, కాత్యాయన. గోత్రం జమదగ్ని. పంచార్షేయ ప్రవర, భార్గవ, చ్యావన, ఆప్నవాన, ఔర్వ, వైదల. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, బోధాయన, మత్స్యపురాణోక్తము, దర్పణకారః, కాత్యాయన.